ఒక పీస్ కొందామని వచ్చేసి 2-3 కొనుక్కొని వెళ్ళిపోతున్నారు. అంత బాగుంటున్నాయి ఈ సెట్స్ అన్నీ కూడా. So welcome back to LavanyaRandoms. ఈ కలెక్షన్స్ అన్నీ కూడా ఫ్రమ్ PR collections అయితే చూడబోతున్నామండి. ప్రతిసారి కూడాను ప్రతి వీడియోకి కొత్త కొత్త ప్యాటర్న్స్ అప్డేట్ చేస్తూనే ఉన్నారు మన కస్టమర్స్ ఒక రిక్వెస్ట్ అండ్ ఇంట్రెస్ట్ మీద. ఇది వచ్చేసరికి HMT hills రోడ్లో ఉంటుందండి. క్లియర్ అడ్రస్ మీకు డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను. విజిట్ చేయొచ్చు, విజిట్ చేయలేని వాళ్ళు ఆన్లైన్ కూడా పర్చేస్ చేసుకోవచ్చు. క్లియర్ డీటెయిల్స్ అన్ని వీడియోలో ఉంటాయి, స్కిప్ చేయకుండా చూడండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి.
Hi friends, welcome to PR Collections trending collections. మీ అందరికీ తెలుసు PR collections అంటేనే ట్రెండింగ్ కలెక్షన్స్. మన షాప్ అడ్రస్ వచ్చేసి కూకట్పల్లి JNT సిగ్నల్కి ఆపోజిట్లో HMT hills connectivity road ఉంటుందండి. ఆ రోడ్లోకి వచ్చినాక అడ్డగుట్ట వెస్టర్న్ హిల్స్ అని ఏరియా ఉంటుంది. అక్కడ Reliance smart point exact opposite ground ఫ్లోర్లో PR collections ఉంటుంది అనమాట. ఈ రోజు వచ్చేసి మళ్ళీ మనం 3 piece sets, cord sets and అన్ని వెరైటీస్ చాలా డిఫరెంట్ వెరైటీస్తో వచ్చేసామండి. 3 పీసెస్లో మనం చాలా బాగున్నాయి అన్నమాట. సో వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మన ఫస్ట్ కలెక్షన్ వచ్చేసరికి ఇట్లా వస్తుందండి, పర్పుల్ కలర్ అనమాట. పర్పుల్ మనం లాస్ట్ టైం కూడా చూపెట్టాము, చాలా ఫాస్ట్గా అయిపోయింది అనమాట. ఇది ఇక్కడ మొత్తం మనకి వర్క్ వస్తుందండి, పర్ల్ వర్క్ వస్తుంది.
ఓకే,
హ్యాండ్స్ ఇలా వస్తాయి. లోపల వచ్చేసరికి మనకి లైనింగ్ వస్తుంది. ఇది డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ వస్తుంది. అండ్ ఇక్కడ ప్యాంట్ ఇట్లా వస్తుంది. అండ్ దీని దుప్పటా వచ్చేసి మనకి ఇట్లా వస్తుందండి. లాస్ట్ టైం చాలా మంది అడిగారు, సో ఎవరికైతే కావాలో ఫాస్ట్గా బుక్ చేసుకోవాలి. ఇదైతే ఇట్లా వస్తుందండి, లైట్ సీక్వెన్స్ లైన్స్తో వస్తుంది మనకు, ఇట్లా వస్తుంది. ఇది M to XXL all sizes available అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి జస్ట్ 1295 రూపీస్ ఓన్లీ.
1295 రూపీస్ మాత్రమే. కొత్త ప్యాటర్న్స్ అయితే చాలా వచ్చాయి.
చాలా వచ్చినాయండి, ఎప్పటికప్పుడు మన దగ్గర స్టాక్ వస్తూనే ఉంటుంది. ఇక్కడ వచ్చేసరికి మనకి మొత్తం ప్యాచ్ వర్క్ వస్తుందండి, చాలా బాగుంటుంది అనమాట. ఇది వచ్చేసి మనకి లైట్ ఆర్గాన్జాలో వస్తుంది, ఇట్లా వస్తుంది ఫ్లోరల్.
ఆర్గంజా ఫ్లోరల్,
మనకి లోపల లైనింగ్ కూడా అవైలబుల్ ఉంటుందండి. ప్యాంట్ ఇట్లా వస్తుంది. అండ్ దీని దుప్పటా వచ్చేసి మనకి
జార్జెట్,
జార్జెట్ విత్ బార్డర్తో వస్తుంది అన్నమాట. చాలా బాగుంది, light colour.
light colour,
ఇది కూడా మనకి M to XXL all size available అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి 1395 రూపీస్ ఓన్లీ. నెక్స్ట్ వచ్చేసి ఇది బాటిల్ గ్రీన్ కలర్ అండి. ఫస్ట్ టైం వచ్చింది మనకి కలర్ ఈ ప్యాటర్న్లో ఇట్లా వస్తుంది అనమాట. ఇది వచ్చేసి మనకి విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్లో వస్తుంది. దీనికి కూడా మనకి లోపల లైనింగ్ అవైలబుల్ ఉంటుందండి. అండ్ దీని దుప్పటా చూసుకునేసరికి మనకి ఇట్లా వస్తుంది.
కలంకారీ స్టైల్లో విత్ ప్రింట్,
మనం ఇంతకుముందు వేరే కలర్స్ చూపెట్టాము, ఈసారి కలర్స్ చేంజ్ అయ్యాయి. ఇట్లా వస్తుందండి. ఇది కూడా మనకి M to XXL all size available. After discount 1295 rupees only. మన దగ్గర ఆల్ రేంజెస్ ఉంటాయి, సో ఎవరికి ఏది కావాలంటే అది పిక్ చేసుకోవచ్చు అన్నమాట. నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ చూస్తే మొత్తం వీనెక్ కాదండి, ఇట్లా జస్ట్ మనకి ఇట్లా వస్తుంది.
UV neck
and hands కూడా మనం చూసుకుంటే ఇట్లా వస్తుంది మొత్తం వర్క్.
work వచ్చింది,
ఇది మనకి డోలా సిల్క్ ఫ్యాబ్రిక్తో వస్తుంది. అండ్ దీనికి కూడా మనకి లోపల లైనింగ్ అవైలబుల్ ఉంటుందండి. ఫ్యాన్ చూసుకుంటే ఇట్లా వస్తుంది. Then దీని దుప్పటా వచ్చేసరికి మనకి హైలైట్. ఇప్పుడు వచ్చేది పొంగల్ కాబట్టి చాలా బాగుంటాయి. బనారస్ ఇట్లా వస్తుంది,
కొంచెం హెవీగా ఇచ్చారు. సో ఇవేంటంటే కొంచెం ఏజ్ వాళ్ళైనా మనం యంగ్గా ఉన్న వాళ్ళు ఎవరైనా కానీ ఇవి ఉడుకోవచ్చు.
వేసుకోవచ్చు. ఇది కూడా మనకి M to XXL all size available. After discount just 1395 rupees only.
1395 rupees.
ఇది కూడా మోస్ట్ డిమాండెడ్ మోడల్ అండి. లాస్ట్ టైం చూపెట్టాము, చాలా ఫాస్ట్గా అయిపోయింది, రీస్టాక్ చేసామన్నమాట. ఇట్లా వస్తుంది విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్, లోపల లైనింగ్ అవైలబుల్ ఉంటుంది. ఫ్యాన్ చూసుకుంటే ఇట్లా వస్తుంది. అండ్ దీని దుపట్టా వచ్చేసి మనకి సింగిల్ సైడ్ ఇట్లా వస్తుంది. ఇది కూడా మనకి M to XXL all size available అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి 1395 రూపీస్ ఓన్లీ. నెక్స్ట్ చూసుకుంటే మనకి ఇది ఆలియా కట్లో వచ్చిందండి. ప్యూర్ మస్లిన్లో వస్తుంది అనమాట. ఇట్లా వస్తుంది. ఇక్కడైతే మనకి మొత్తం వర్క్ వచ్చింది, ఇట్లా వస్తుంది. మస్లిన్ కాబట్టి మనకి లైనింగ్ అవైలబుల్ ఉండదు. ప్యాంట్ ఇట్లా వస్తుంది, దుప్పటా ఇట్లా వస్తుంది,
అండ్ దుప్పటా సీక్వెన్స్ సేమ్ కలర్లో సీక్వెన్స్ ఇచ్చారు, జరీ.
ఇట్లా వస్తుంది. ఇది మనకి ఎల్ నుంచి XXL వరకు ఆల్ సైజ్ అవైలబుల్ ఉన్నాయి. ఆఫ్టర్ డిస్కౌంట్ 1395. ఇది కూడా మనకి ఆలియా కట్లోనే వచ్చిందండి. ఇట్లా వస్తుంది. ఇది వచ్చేసి మనకి థ్రెడ్ వర్క్ వస్తుంది అనమాట.
ఓకే,
వర్క్ని బట్టి మనకి కాస్ట్ మారుతుందండి.
అవును,
ఫ్యాన్ చూసుకుంటే ఇట్లా వస్తుంది. ఇది కూడా మనకి ప్యూర్ మస్లిన్లో వచ్చింది అనమాట. Bottle green colour with black colour దుపట్టాతో వచ్చింది మనకి, ఇట్లా వచ్చింది. ఇది మనకి ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చేసి 1169 rupees only.
1169.
M to XXL available. Next చూస్తే మనకి కార్డ్ సెట్స్ అండి, చాలా బాగున్నాయి అన్నమాట. డిఫరెంట్గా వచ్చినాయి ఈసారి మనకి, ఎక్సలెంట్గా ఉన్నాయి. ఇక్కడ చూసుకుంటే వర్క్ చూసుకోవచ్చు, ఈ వర్క్కే ఇవ్వచ్చు మనం,
అవును, వన్ సైడ్ చాలా గ్రాండ్గా వచ్చింది.
గ్రాండ్గా వచ్చింది అనమాట. ఇట్లా మనకి కట్ ఇట్లా వస్తుంది. ప్యాంట్ కూడా మనం డిజైనర్ పీసెస్ అండి.
సో వన్ సైడ్ మనకి ఈ విధంగా ప్యాంట్కి సేమ్
ప్యాంటుకు కూడా వస్తుంది మనకి, వన్ సైడే వస్తుంది ప్యాంటుకు కూడా మనకి క్రాస్గా.
ఓకే క్రాస్గా వచ్చేటట్లుగా కనిపిస్తుంది వేసుకుంటే.
ఇది మనకి M to XXL all size available అండి. ప్రైస్ వచ్చేసరికి మనకి just 1395 rupees only co-ord set. దీంట్లో కలర్స్ చూద్దాము.
Mustard yellow.
Same డిజైన్లో మనకి మస్టర్డ్ ఎల్లో ఉంది. ప్యాంట్ ఇట్లా వస్తుంది.
Okay, so మీకు అది చూడండి ఎంత గ్రాండ్గా ఇచ్చారు.
1395, M to XXL all size. వర్క్ కూడా చాలా నీట్ ఫినిషింగ్ ఉంటుందండి.
అండ్ అవును,
క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. సో ఎవరికైనా డౌట్ ఉంటే డైరెక్ట్గా విజిట్ చేసి తీసుకోండి. క్వాలిటీ ఆ సైజ్ ఇష్యూస్ ఏది ఉన్నా సరే డైరెక్ట్గా విజిట్ చేసి తీసుకోండి. ఇది కూడా మనకి M to XXL all size available అండి. After discount 1395.
ఇది కాలర్ నెక్లో
ఇది కాలర్ నెక్లో మనకి ఇట్లా వస్తుంది, ఫుల్ వర్క్ ఇలా వస్తుంది అనమాట.
షిప్పింగ్ ఉంటుందండి ఎక్కడికైనా.
షిప్పింగ్ ఎక్కడికైనా ఉంటుంది, షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుందండి. సివోడి అయితే లేదండి, ముందే చెప్తున్నాము. చాలామంది అడుగుతున్నామంటే సివోడి ఉందా సివోడి ఉందా అని. మీరైతే భయం పెట్టుకోవద్దు, మేము ఎక్కడికైనా డెలివర్ చేస్తాము. ట్రాకింగ్ అవన్నీ డీటెయిల్గా ఇస్తాం అన్నమాట.
Okay,
after discount ఇది కూడా మనకి 1395, pink colour.
pink colour combination.
Next చూసుకుంటే మోస్ట్ డిమాండెడ్ మోడల్ అంటే లైట్ కలర్లో వస్తుంది అన్నమాట. మనకి చాలా బాగుంటుంది. మనం ఎన్నిసార్లు రీస్టాక్ చేసినా అయిపోతూనే ఉంటుంది అన్నమాట. ఇది ఇక్కడ చూసుకుంటే వర్క్ మల్టీ కలర్లో వస్తుంది మనకి, హ్యాండ్ వర్క్.
డోలా సిల్క్ ఫ్యాబ్రిక్లో వస్తుంది. దీనికి కూడా మనకి లోపల లైనింగ్ అవైలబుల్ ఉంటుందండి. ప్యాంట్ సేమ్ కలర్ అండ్ దీని దుప్పటా వచ్చేసి మనకి బనారస్లో వస్తుంది. ఇట్లా వస్తుంది, చాలా బాగుంటుంది అన్నమాట. ఇది కూడా మనకి M to XXL all size available అండి. After discount 1495. Next చూసుకుంటే ప్యూర్ వైట్లో హాఫ్ వైట్లో వచ్చిందండి, చాలా బాగుంది. ఇక్కడ వర్క్ చూసుకుంటే కూడా మొత్తం మనకి ఇట్లా వచ్చిందన్నమాట. ప్యాంట్
ప్యూర్ వైట్
లోపల లైనింగ్ ఉంటుంది. దీని దుప్పటా కూడా మనకి చాలా గ్రాండ్గా ఇచ్చారు. ఇట్లా వస్తుంది,
బనారస్ స్టైల్లో ఇచ్చారు దుపట్టా.
బనారస్ స్టైల్లో ఇచ్చారు దుప్పటా, చాలా బాగుంటుందండి. ఇది కూడా మనకి M to XXL all size available. After discount 1395 rupees only.
Alia cut.
Alia cut muslin అనమాట. ఇక్కడ చూసుకుంటే మనకి వర్క్ వచ్చింది చూసుకోవచ్చు. ఇట్లా వచ్చింది, డిఫరెంట్ డిజైన్, చాలా బాగుంటుంది, ట్రెండీగా ఉంటుందండి, క్లాస్గా ఉంటుంది కలర్ మనకి. ఇట్లా వస్తుంది దుప్పటా. ఇది M to XXL all size available అండి. After discount 1259. Next చూసుకుంటే బ్లాక్ కలర్ అండి. ఇక్కడ చూసుకుంటే మొత్తం మనకి థ్రెడ్ వర్క్ చాలా బాగా వచ్చింది అనమాట.
ఓకే, బ్లాక్ మీద.
ఇదంతా కూడా థ్రెడ్ వర్కే మొత్తం మనకి.
సో ఈ విధంగా థ్రెడ్ సీక్వెన్స్.
లోపల లైనింగ్ అవైలబుల్ ఉంటుంది. ఫ్యాంట్ చూసుకుంటే ఇట్లా వస్తుందండి. దుప్పటా వచ్చేసి మనకి ఫ్లోరల్లో వన్ సైడెడ్ వస్తుంది అన్నమాట.
దుపట్టా చాలా బాగుంది.
ఇట్లా వస్తుంది. ఇది కూడా మనకి M to XXL all size available అండి. After discount 1495. Next చూసుకుంటే వైన్ కలర్ అండి. వర్క్ చూసుకుంటే మనకి ఇట్లా వస్తుంది అనమాట. మొత్తం ఇక్కడ కూడా వర్క్ వస్తుంది, చాలా బాగుంటుంది అనమాట వర్క్. డోలా సిల్క్ ఫ్యాబ్రిక్, లోపల లైనింగ్ అవైలబుల్ ఉంటుంది. అండ్ దీని దుప్పటా కూడా చాలా గ్రాండ్గా వస్తుందండి.
సో వర్క్ కూడా చూడండి నిండుగా ఇచ్చారు, నెక్ ఫుల్ కవర్ అయిపోయేలాగా ఉంది.
ఇట్లా వస్తుంది గ్రాండ్గా దుప్పటా కూడా మనకి. ఇది కూడా మనకి M to XXL all size available అండి. After discount 1495. ఇది వచ్చి మనకి రియాన్లో వస్తుందండి. ఇట్లా వస్తుందన్నమాట. రియాన్లో ఆలియా కట్, నైరా కట్ ఇట్లా వస్తుందండి.
Naira cut.
మొత్తము ఇట్లా వస్తుంది. ఇక్కడ సైడ్ ప్యాచ్ వర్క్ కూడా వస్తుంది. రియాన్ కాబట్టి మనకి లోపల లైనింగ్ అవైలబుల్ ఉంటుంది. ఇక్కడ కూడా మనకి ప్యాచ్ వర్క్ వస్తుంది. కలర్ అయితే చాలా ఫాస్ట్ మూవింగ్ కలర్, చాలా బాగుంటుంది అనమాట. అండ్ దీని దుప్పటా వచ్చేసి మనకి ఇట్లా వస్తుంది,
ఎస్,
చాలా బాగుంటుంది. ఇది కూడా మనకి M to XXL all size available అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి 1395 రూపీస్ ఓన్లీ.
నెక్స్ట్ చూసుకుంటే మనకి ఇది ఆర్గాన్జాలో వచ్చిందండి,
స్మూత్ ఆర్గన్జా ఫ్లోరల్
బాగుంటుంది అన్నమాట. ఫ్లోరల్
క్యూట్గా వర్క్ కూడా వచ్చింది with lining.
work కూడా వచ్చింది అన్నమాట ఆర్గాన్జా. ఇది వచ్చేసి మనకి ఎల్ ఎక్సెల్ సైజెస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. ఫ్యాన్ చూసుకుంటే మనకి ఇట్లా వస్తుంది. అండ్ దీని దుప్పటా వచ్చేసి మనకి 2 షేడెడ్లో వస్తుంది, ఇట్లా వస్తుందండి. చాలా బాగుంటుంది వేసుకుంటే. ఇది కూడా మనకి ఎల్ ఎక్సెల్ సైజెస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. After discount 1495. Next చూసుకుంటే మనకి ఇది వీనెక్ కాన్సెప్ట్ అండి, డిఫరెంట్ కలర్ కాంబినేషన్తో వచ్చింది. ఇక్కడ చూసుకుంటే మనకి వీనెక్ వచ్చి ఇట్లాగా బనానాస్ కింద వస్తాయన్నమాట.
Okay, mango డిజైన్తో వచ్చింది.
మ్యాంగో డిజైన్ వస్తుంది. దీనికి లోపల లైనింగ్ అవైలబుల్ లేదు. ప్యాంట్ ఇట్లా వస్తుంది. దీని దుప్పటా హైలైట్ మనకి ఇట్లా వస్తుంది. కలర్ కాంబినేషన్ బాగుంటుంది అనమాట. ఇట్లా వస్తుందండి. ఇది వచ్చేసి మనకి M to XXL all size available. After discount price వచ్చి మనకి just 1395 rupees only. Next చూసుకుంటే మనకి లైట్ ఆనియన్ పింక్ కలర్లో వచ్చిందండి. వర్క్ అంతా ఇట్లా వస్తుంది అనమాట మనకి. ఇది కూడా మనకి డోలా సిల్క్ ఫ్యాబ్రిక్తో వస్తుంది. లోపల లైనింగ్ అవైలబుల్ ఉంటుంది. ఫ్యాన్ చూసుకుంటే ఇట్లా వస్తుంది. అండ్ దీని దుప్పటా వచ్చేసి మనకి కట్ వర్క్ దుప్పటా వస్తుంది, organza
ఓ organza cut work
ఇట్లా వస్తుందండి. చాలా బాగుంటుంది అనమాట. ఇది కూడా మనకి M to XXL all size available. After discount 1495. Next చూసుకుంటే ఇది బ్లాక్ కాన్సెప్ట్ అండి, డిజైనర్ కాన్సెప్ట్ అనమాట. ఇవి అన్ని చోట్ల దొరకవు. ఇక్కడ వచ్చింది మనకి ఇట్లా మొత్తం మనకి వర్క్ వస్తుంది, మిర్రర్ Work.
mirrors.
లోపల లైనింగ్ అవైలబుల్ ఉంటుంది. దీని బ్యాక్ సైడ్ ఇట్లా వస్తుంది అనమాట.
Okay, so ఎవరు ఎక్స్పెక్ట్ చేస్తుంటారు బ్యాక్ సైడ్ కూడా వస్తుందని.
ఇది బ్యాక్ సైడ్ చాలా బాగా వస్తుంది అనమాట. దీని బ్యాక్ సైడ్ ఇట్లా వస్తుంది. అండ్ దీని దుప్పటా ఇట్లా వస్తుందండి. బ్యాక్ సైడ్ మనకి ఏదైతే ఇచ్చారో ఆ డిజైన్తో మనకి కలంకారీ స్టైల్లో మనకి దుప్పటా వస్తుంది, ఇట్లా వస్తుంది. చాలా బాగుంటుంది కాన్సెప్ట్ అయితే. బ్లాక్ కలర్ అండి. ఇది వచ్చేసి మనకి ఇది designer concept. M to XXL all size available అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి 1695 రూపీస్ పడుతుంది.
1695.
5. నెక్స్ట్ చూసుకుంటే ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇక్కడ చూసుకుంటే మొత్తం మనకి హ్యాండ్ వర్క్ అండి. డోలా సిల్క్ ఫ్యాబ్రిక్, దీనికి కూడా లైనింగ్ అవైలబుల్ ఉంటుంది. ఫ్యాన్ చూసుకుంటే ఇట్లా వస్తుంది. దీనికి కాంట్రాస్ట్లో కలర్ కాంబినేషన్లో ఇలా ఇచ్చారు, చాలా బాగుంది. ఇట్లా వస్తుంది బెనారస్ దుప్పటా. ఇది కూడా మనకి M to XXL all size available ఉంది. After discount 1595 rupees only. ఇది కూడా డిజైనర్ కాన్సెప్ట్ అండి, ఇట్లా వస్తుంది మనకి.
ఫ్యాబ్రిక్ అయితే కంప్లీట్లీ ఫాలింగ్ అండి. ఇది
ఫాలింగ్ చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ని బట్టి మనకి కాస్ట్ ఉంటుంది. ఇక్కడ చూసుకుంటే మనకి వర్క్ ప్రింట్ వచ్చి దానికి బార్డర్ ఇచ్చారనమాట, ఇట్లా వస్తుంది.
బార్డర్
ఇది కూడా లోపల లైనింగ్ అవైలబుల్ ఉంటుందండి.
వర్క్ వస్తుంది.
ఫ్యాన్ చూసుకుంటే మనకి ఇట్లా వస్తుంది. అండ్ దీని దుపట్టా చూసుకుంటే మనకి విత్ బోర్డర్తో సీక్వెన్స్ లైన్స్తో వస్తుంది, ఇట్లా వస్తుంది.
చాలా డిఫరెంట్గా ఉంది కాన్సెప్ట్ అయితే ఇంతవరకు రాలేదు.
కాన్సెప్ట్ అయితే బాగుంటుంది. ఇది కూడా మనకి M to XXL all size available అండి. After discount 1795.
Complete V neck.
V neck అండి, కాలర్ వీ నెక్ టైప్ వస్తుంది అన్నమాట. ఇది ఇట్లా వస్తుంది మనకి. ఇది కూడా మన డాల్ సిల్క్ ఫ్యాబ్రిక్, దీనికి కూడా లోపల లైనింగ్ అవైలబుల్ ఉంటుంది. ప్యాంట్ కూడా చూసుకుంటే మనకి కింద ఇట్లా వస్తుందండి. దీని దుపట్టా హైలైట్. ఇవన్నీ డిజైనర్ కాన్సెప్ట్స్ అండి. ఇట్లా వస్తుంది,
చాలా బాగుంది దుప్పట్టా చూడండి.
కట్ వర్క్తో వస్తుంది. ఇది కూడా మనకి M to XXL all size available. After discount price వచ్చి just 1495 rupees only.
Only 1495.
Next చూసుకుంటే ఇది పర్పుల్ వీనెక్ విత్ చినాన్ కాన్సెప్ట్లో వచ్చిందండి. చినాన్, ప్యూర్ చినాన్ అనమాట ఇది. ఇక్కడ చూసుకుంటే వీనెక్లో మనకి ఇక్కడ వర్క్ వస్తుంది మొత్తం, చాలా బాగుంటుంది.
Okay
లోపల మనకి కాటన్ లైనింగ్ వస్తుందండి. ప్యూర్ చినాన్ కాబట్టి మనకి కాటన్ లైనింగ్ వస్తుంది. ఫ్యాన్ చూసుకుంటే మనకి ఇట్లా వస్తుంది. పర్పుల్ అయితే చాలా ఫాస్ట్ బుకింగ్ ఉంటుంది. దుపట్టా ఇట్లా వస్తుంది. ఇది కూడా మనకి M to XXL all size available ఉంది. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి 1895 రూపీస్ పడుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఇది కూడా బ్లాక్ కాన్సెప్ట్ అండి. ఇట్లా వస్తుంది మనకి. ఇక్కడ మొత్తం మనకి ప్యాచ్ వర్క్ అన్నమాట.
ఓకే.
కింద కూడా మనకి ఇట్లా ప్యాచ్ వర్క్ వస్తుంది. ఫ్యాన్ చూసుకుంటే మనకి ఇక్కడ కింద లేస్ వస్తుంది ఇట్లాగా. అండ్ దీని దుపట్టా చూసుకుంటే బ్లాక్ కలర్లో ఇట్లా వస్తుందండి, ఇట్లా వస్తుంది, చాలా బాగుంటుంది. ఇది కూడా మనకి M to XXL all size available అండి. After discount price 1395 rupees only. Next చూసుకుంటే మనకి ఇది కూడా కాలర్ నెక్ కాన్సెప్ట్తో వస్తుంది. పింక్ కలర్ అండి, రెడ్ కాదు పింక్ కలర్. ఇక్కడ అంతా వర్క్ వస్తుందండి, ఫ్రెంచ్ అండ్ వర్క్, కర్దానా వర్క్ వస్తుంది, చాలా బాగుంటుంది. లోపల లైనింగ్ అవైలబుల్ ఉంటుంది. ఫ్యాన్ చూసుకుంటే మనకి ఇట్లా వస్తుంది. అండ్ దీని దుపట్టా వచ్చేసి మనకి కాంట్రాస్ట్లో ఇట్లా వస్తుంది అనమాట, ఎల్లో ఇట్లా వస్తుంది. ఇది కూడా మనకి M to XXL all size available. After discount 1395 rupees only. Next చూసుకుంటే మనకి ఇది కూడా విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్తో వస్తుందండి, చాలా బాగుంటుంది. ఇదంతా మనకి థ్రెడ్ వర్క్ అనమాట.
Red work.
చాలా మంది థ్రెడ్ వర్క్ కావాలని అడుగుతున్నారు, వాళ్ళకైతే ఫాస్ట్గా బుక్ చేసుకోవాలి. ఇట్లా వస్తుంది మనకి, లోపల లైనింగ్ అవైలబుల్ ఉంటుంది. ప్యాంట్ ఇట్లా వస్తుందండి. కలర్ కాంబినేషన్ అయితే బాగుంటుంది అనమాట. కలర్ దుపట్టా వచ్చేసి మనకి చాలా బాగా వస్తుంది, ఇట్లా వస్తుంది దుపట్టా. ఇది కూడా మనకి M to XXL all size available అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి 1395 rupees only.
1395 rupees మాత్రమే.
ఇది ఆర్గాంజాలో వస్తుందండి. ఇదంతా వర్క్ చూసుకుంటే మనకి దగ్గర నుంచి చూస్తే చాలా బాగా వస్తుంది అనమాట, చాలా హెవీగా వస్తుంది.
హెవీగా ఉంది.
ఇది కూడా మనకి డిజైనర్ పీస్ అండి. ఇది మనకి లోపల లైనింగ్ అవైలబుల్ ఉంటుంది. ప్యాంట్ ఇట్లా వస్తుంది. అండ్ దీని దుప్పటా వచ్చేసి మనకి ఇక్కడ ఫ్లోరల్ వచ్చింది కాబట్టి ఇక్కడ ప్లెయిన్ వస్తుందండి. దుప్పటా విత్ కట్ వర్క్తో వస్తుంది అనమాట.
కట్ వర్క్ షేడెడ్ కూడాను ఉంది. దుపట్టా చాలా బాగుంది.
ఇట్లా వస్తుంది, చాలా బాగుంది. ఇది డిజైనర్ పీస్ అండి. ఇది కూడా మనకి M to XXL all size available. After discount price వచ్చి మనకి 1795 రూపీస్ ఓన్లీ. మీకు ఎవరికి డౌట్ ఉన్నా డైరెక్ట్గా విజిట్ చేయండి షాప్కి, క్వాలిటీ చూసుకోండి, మీకు నచ్చితేనే కొనుక్కోండి. క్వాలిటీ అయితే మేము మెయింటైన్ చేస్తామండి, క్వాలిటీలో ఎటువంటి ప్రాబ్లం ఉండదు. సైజ్ ఇష్యూస్ ఉన్నా డైరెక్ట్గా విజిట్ చేయండి.
ట్రయల్ ఉంటుంది ఇక్కడ, మీరు ట్రయల్ వేసుకోవచ్చు.
ట్రయల్ ఉంటుంది. ఇక్కడ చూసుకుంటే మనకి ఇలా రౌండ్గా ఇచ్చారండి, డిఫరెంట్ కాన్సెప్ట్ అన్నమాట. ఇది బ్లాక్ కలర్లో ఇట్లా వస్తుంది. సైడ్ కూడా మనకి టాజల్స్ ఇలా ఇచ్చారు. ఇక్కడ కూడా ఇట్లా వస్తుంది. దీని లోపల లైనింగ్ అవైలబుల్ ఉంటుంది. బ్యాక్ నెక్ కూడా మనకి ఇట్లా వస్తుంది అన్నమాట, డోరీస్ ఇచ్చారు.
అన్నీ ఈసారి చాలా కొత్తగా డోరీస్ ఇచ్చారు.
డిఫరెంట్ కాన్సెప్ట్ అన్నమాట. అది కూడా ప్యాంట్ ఇట్లా వస్తుందండి. ప్యాంట్ కూడా కింద మనకి ఇట్లా ఇచ్చారు లేస్ కింద. అండ్ దీని దుప్పటా ప్లెయిన్
దుపట్టా కూడా బాగుంది. మనకి దుపట్టా వేరే వాటికి వాడుకోవచ్చు, అలా ఉంది.
వాడుకోవచ్చు, ఇట్లా వస్తుందండి. ఇది కూడా మనకి డిజైనర్ కాన్సెప్ట్. ఇది కూడా మనకి M to XXL all size available. After discount price వచ్చి మనకి 1695. ఇది లాస్ట్ టైం చూపెట్టమండి, చాలా మంది అడిగారు అనమాట. సో రీస్టాక్ చేసాము. ఇది కూడా మనకి డిజైనర్ కాన్సెప్ట్ ఇట్లా వస్తుంది. ఇక్కడ అంతా మనకి మిర్రర్ వర్క్ వస్తుంది. అండ్ ఇక్కడ చూసుకుంటే మొత్తం మనకి థ్రెడ్ వర్క్ అనమాట. డోలా సిల్క్ ఫ్యాబ్రిక్. అండ్ ఈ కలర్ అయితే చాలా డిమాండెడ్ కలర్, చాలా ఫాస్ట్గా మూవ్ అయిపోయింది అనమాట. సో ఎవరికైతే కావాలో ఫాస్ట్గా బుక్ చేసుకోండి. అండ్ దీని దుప్పటా ఇట్లా వస్తుంది. ఇది M to XXL all size available అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి 1695. నెక్స్ట్ చూసుకుంటే ఇది కూడా మనకి డిజైనర్ కాన్సెప్ట్ అండి. ఇక్కడ చూసుకుంటే మనకి దగ్గర నుంచి చూస్తే తెలుస్తుంది అన్నమాట మొత్తం వర్క్ చాలా బాగుంటుంది.
ఓకే,
హ్యాండ్స్ దగ్గర కూడా మనకి ఇట్లా వస్తుందండి. డోలా సిల్క్ ఫ్యాబ్రిక్, ఎల్లో స్పెషల్ అన్నమాట ఇది. ఇక్కడ కూడా మనకి చూసుకుంటే ఆ వర్క్కి ఇవ్వచ్చు మనం వెడ్డింగ్ స్టైల్.
సో వెడ్డింగ్కి కాన్సెప్ట్లో ఇచ్చారు.
ప్యాంట్ ఇట్లా వస్తుంది. అండ్ దీని దుప్పటా వచ్చేసి మనకి ఇట్లా వస్తుంది. చాలా బాగుంటుంది అన్నమాట వేసుకుంటే. ఇది కూడా మనకి M to XXL all size available అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి 1795 రూపీస్ పడుతుంది.